Welcome to GANI STUDiES. ఈరోజు మనం సోషల్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మన యొక్క ఉన్నటువంటి ఛానల్లో మనం కంటిన్యూషన్ చేద్దాం. అందులో భాగంగా ఫస్ట్ టాపిక్ ఏది? రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు గురించి మనం చూద్దాం. ఇప్పుడు రాజ్యం అంటే ఏంది? రాజు పరిపాలించేటువంటి భూభాగాన్ని రాజ్యం అంటారు. మరి సామ్రాజ్యం అంటే అదే రాజ్యం కానీ బాగా విస్తరించినట్లయితే దాన్ని సామ్రాజ్యం అని అంటాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాలు సామ్రాజ్యాల గురించి మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమున్నాయి కీలకమైన రాజ్యాలు? మౌర్య వంశం ఉన్నది. మౌర్య వంశం మరొక సామ్రాజ్యం ఏది? గుప్త వంశం అన్నాడు. అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాలలో అదే కూడా ఏంది, షోడశ మహాజనపదాలలో కీలకమైనటువంటి ఒక రాజ్యం ఏదైనా ఉన్నదని అంటే ఆ రాజ్యమే మనకు బాగా తెలిసినటువంటి రాజ్యం, అదే ఏది? మౌర్య సామ్రాజ్యము అని అంటాం. ఏంటి? మౌర్య సామ్రాజ్యం. ఇప్పుడు ఈ మౌర్య సామ్రాజ్యం గురించి ఒకసారి మనం కులంకషంగా చూద్దాం. అంటే మౌర్య సామ్రాజ్యం ఉంది, గుప్త వంశం ఉంది. దక్షిణ భారతదేశంలో వీటికి ప్యారలల్గా ఉన్న కాంటెంపరీ రాజులకు ఎవరున్నారు? శాతవాహన మరియు ఇక్ష్వాకులు మరియు పల్లవులు మరియు చాళుక్యాస్. ఇందులో మనకు మౌర్య సామ్రాజ్యం గురించి మనం చూద్దాం. ఈ మౌర్య సామ్రాజ్యంలో మనకు కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా చూద్దాం. ఇక్కడ షోడశ మహాజనపదాలలో ఏది? షోడశ మహాజనపదాలలో ఎడుకున అత్యంత సమర్థవంతమైనటువంటి సామ్రాజ్యం ఏదంటే మౌర్య సామ్రాజ్యం. ఈ మౌర్య సామ్రాజ్యం అనే దాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అని అంటే సో క్రీస్తు పూర్వం 322 నుంచి క్రీస్తు పూర్వం 187 వరకు మౌర్య సామ్రాజ్యం పరిపాలించింది అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇందులో మనం ఏం చెప్పాలి? ఇంకా మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనము కూలంకషంగా డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి అంశాలన్నీ కూలంకషంగా చూసినట్లయితే ఇక్కడ మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. ఈయన ఎవరి సహాయం తీసుకున్నాడు అని అంటే చూడండి, ఇక్కడ కౌటిల్యుడు అనేటువంటి ఒక ఆయన అంటాడు. ఎవరు? కౌటిల్యుడు అనేటువంటి ఒక ఆయన అంటాడు. ఈ కౌటిల్యుడు యొక్క సహాయం తీసుకొని అదే మగధ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మహాపద్మనందుని, ఎవరు? సో నందవంశ రాజు అయినటువంటి మహాపద్మనందుని ఓడించి, ఓకేనా, సో కౌటిల్యుడు చంద్రగుప్త మౌర్యుని సింహాసనం మీద కూర్చోబెట్టాడనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఏంది? ఎవరి సహాయంతో చంద్రగుప్త మౌర్యుడు, ఓకేనా, మగధ సామ్రాజ్యం మీద కూర్చున్నాడు అంటే కౌటిల్యుడు యొక్క సహాయంతో, ఓకేనా. ఎవరిని ఓడించాడు చంద్రగుప్త మౌర్యుడు అని అంటే ఎవరిని ఓడించాడు? సో రైట్, ఓకేనా, నందవంశపు రాజైనటువంటి మహాపద్మనందుడిని ఓడించాడు. ఓకే రైట్, బాగుంది. ఇప్పుడు తర్వాత ఏం చేశాడు? ఉత్తర భారతదేశంలో కదా ఎంటైర్ భారతదేశంలోనే ఈయన సో ఒక తన రాజ్యం అంటూ పరిపాలన అంటూ ఒక ముద్ర వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉన్నటువంటి అంశాల్లో మనకు ఉన్నటువంటి కీలకమైన అంశాల్లో మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు చంద్రగుప్త మౌర్యుడు పరిపాలిస్తున్నాడు కదా. ఈ చంద్రగుప్త మౌర్యుడు పరిపాలించేటువంటి సమయంలో ఓకేనా ఆయన రాజ్యానికి ఎవరైనా గ్రీకు రాయబారులు ఎవరు ఉన్నారో చూడాలి మనం. చూడండి, అంటే చంద్రగుప్త మౌర్యుడు పరిపాలించేటప్పుడు ఆ చంద్రగుప్తుల సమయంలోని ఒక గ్రీకు దేశానికి చెందినటువంటి గ్రీకు వీరుడు ఆయనే మెగస్తనీస్. ఎవరు? మెగస్తనీస్. భారతదేశానికి మొట్టమొదటిసారిగా వచ్చిన వ్యక్తి అనే విషయం చెప్పాలి. అంటే మొట్టమొదటి భారతదేశానికి మొట్టమొదటి వచ్చిన గ్రీకు వీరుడు అంటే మెగస్తనీస్ అనే విషయం చెప్పాలి. ఇప్పుడు ఈ మెగస్తనీస్ రెండు ఎవరి కొలువులో వచ్చినట్టు తెలిసిందే కదా, ఫౌండర్. ఇది మా మగధ సామ్రాజ్యాన్ని మౌర్య సామ్రాజ్యాన్ని ఫౌండర్ ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. ఆయన కాలంలో వస్తుంది. వచ్చి అంటే మెగస్తనీస్ ఏ పుస్తకాన్ని రాశాడని అంటే రెండు చూడండి, ఇండికా అనేటువంటి పుస్తకాన్ని రాస్తాడు. ఏ పుస్తకం రాస్తాడు? ఇండికా అనే పుస్తకం రాస్తాడు. రాసి అందులో చంద్రగుప్త మౌర్యుడు కాలంలో ఉన్నటువంటి కాల పరిస్థితులు, అంటే మౌర్యుల కాలం నాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, మరియు వాళ్ళ యొక్క పరిపాలన ఎలా జరిగిందనే విషయాన్ని రాశాడు. రెండు ఇక్కడ ఉన్న బిట్ ఏంది మనకు? సో అంటే మెగస్తనీస్ ఏ పుస్తకాన్ని రాశాడు? ఇండికా అనే పుస్తకం. ఇండికా అనే పుస్తకం దేన్ని తెలియజేస్తుందని అంటాడు. దేన్ని తెలియజేస్తున్నాను అంటే మౌర్యుల కాలం నాటి పరిస్థితులు మరియు మౌర్యులు ఏ విధంగా పరిపాలించారు అనే అంశం తెలుస్తుంది. క్లియర్? ఒకటి. రెండోది, ఈ యొక్క మౌర్యుల యొక్క సమాచారం అంతా కూడా ఇంకొక అంశంలో ఇంకొక పుస్తకంలో ఉన్నది, అదే కౌటిల్యుడు అనేటువంటి వాడు అన్నాడు. కౌటిల్యుడు తెలుసు కదా, చంద్రగుప్త మౌర్యుడు యొక్క ప్రధానమంత్రి అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఈయనకి ఇంకో పేరేంది? విష్ణుగుప్తుడు అని ఇంకో పేరు ఉంది. మరి ఇంకో పేరేంది? చాణక్యుడు అని అంటాడు. చాణక్యుడు అన్నా విష్ణుగుప్తుడు అన్నా మరియు అదేవిధంగా కౌటిల్యుడు అన్నా ఆయన కానీ ఒకటే. ఇప్పుడు ఈ కౌటిల్యుడు, ఈ విష్ణుగుప్తుడు, ఈ చాణక్యుడు అనేటువంటి వాడు ఓకేనా, అదే చంద్రగుప్త మౌర్యుడి దగ్గర ప్రధానమంత్రిగా ఉంటూ ఒక పుస్తకాన్ని రాస్తాడు. ఆ పుస్తకమే ఏదనంటే రెండు ఓకేనా, అర్థశాస్త్రం అనేటువంటి పుస్తకం రాస్తాడు. ఏ శాస్త్రము? అర్థశాస్త్రము అనేటువంటి పుస్తకం రాయటం అనేది జరుగుతుంది. Okay right. ఇక్కడ ఉన్నటువంటి మనకు ప్రశ్న ఏంది? కౌటిల్యుడు లేదా విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు అనేటువంటి వాడు రచించినటువంటి పుస్తకం ఏదని అంటాడు? అర్థశాస్త్రం అని చెప్పాలి. ఓకే రైట్, ఇది జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ ఇంతటితో మనకు ఏంటి? చంద్రగుప్తుడు మౌర్యుడు యొక్క సూర్య. ఇప్పుడు చంద్రగుప్త మౌర్యుడు చనిపోయిన తర్వాత ఈయన రాజ్యానికి, ఎవరి రాజ్యానికి? అంటే మౌర్య సామ్రాజ్య రాజ్యానికి. సో తన యొక్క కుమారుడు అంటే చంద్రగుప్త మౌర్యుడు యొక్క కుమారుడు రైట్ ఓకేనా, ఎవరు? ఇంక బిందుసారథుడు. ఎవరు? బిందుసారథుడు సింహాసనం మీద ఎక్కడం అనేది జరుగుతున్న విషయాన్ని మనము చెప్పవచ్చు. ఇంక బిందుసారథుడు తర్వాత మనకు తెలిసిందే జైన మతాన్ని తీర్థాన్ని తీసుకొని చంద్రగుప్త కుటుంబంలో మరణిస్తాడనే విషయం మనకు తెలిసింది. తర్వాత ఈయన తర్వాత సమర్థత, ఎందుకంటే బిందుసారథుడు అనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడు కదా భారతదేశాన్ని. ఓకేనా? భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు సమయంలోనే ఆయనకు ఒక సమర్థవంతమైన కొడుకున్నాడు, ఆయనే అశోకుడు. యాక్చువల్గా సామ్రాజ్యం పెద్ద కుమారుడు రావాల, కానీ అనుకోకుండా బిందుసారథి తర్వాత రాజ్యానికి వచ్చిన వాడు ఎవరంటే అశోకుడు. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ అశోకుడు గురించి మనం చెప్పుకోవాలి. అశోకుడు కళింగ యుద్ధం ఎలా చేశాడు, మరి అదేవిధంగా అశోకుడు బౌద్ధ మతంలోకి ఎందుకు అంటే ఎంటర్ అయినాడు, బౌద్ధ మతంలో ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఏ యుద్ధం తర్వాత బౌద్ధ మతాన్ని తీసుకున్నాడు, అదేవిధంగా ధర్మ విధానం, అశోక ధర్మ అంటారు దాన్ని, మనం తెలుగులో ధర్మం అంటాం, సంస్కృతంలో ధమ్మ అని అంటారు. ఈ ధర్మ విధానం అంటే ఏంది, అశోకుడు యొక్క సారనాథ్ పిల్లర్ ఎలా ఉంది, ఆ సారనాథ్ పిల్లర్లో ఉన్నటువంటి 4 సింహాల పరిస్థితి ఏంది, ఫస్ట్ సింహం ఏం చెప్తుంది, సెకండ్ సింహం ఏం చెప్తుంది, థర్డ్ సింహం ఏం చెప్తుంది, ఆ సారనాథ్ అనేది ఏ ఏ రాష్ట్రంలో ఉన్నది, మరి అదేవిధంగా అశోకుడి యొక్క ధర్మసూత్రాలు 6 పరిస్థితి ఏంటి, రైట్ కన్నా ఆ అంశాలన్నీ కూడా ఇప్పుడు మనము ముచ్చటించుకుందాం. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ మన అశోకుడు రాజ్యానికి వస్తాడు, అనుకోకుండా రాజ్యానికి వస్తాడు. ఎందుకంటే వాళ్ళ అన్నగారిని వాళ్ళందరినీ ఈయన గందరగోళం చేసి, తెలిసిందే మీకు స్టోరీ, చేసి రాజ్యానికి రావడం అని జరుగుతుంది. ఇప్పుడు అందరికీ కళ ఏది, చంద్రగుప్త మౌర్యుడికి కళ ఏంది, మరి అన్ని రాజ్యాలను జయిస్తున్నాం, అన్ని రాజ్యాలు చేస్తున్నాం, అన్ని రాజ్యాల నుంచి మనకు శిస్తు అనేది వసూలు అవుతుంది. కానీ ఒక ఏరియా నుంచి మాత్రం మనకు పన్నులు అనేది రావటం లేదు, ఏంటి ఇది పరిస్థితి తీవ్రంగా ఉన్నది అని చెప్పేసి అనుకుంటారు ఎవరు, చంద్రగుప్త మౌర్యుడు. ఎట్టయినా సరే కళింగ నుంచి కూడా మనం ట్యాక్స్ వసూలు చేయాల్సింది అన్నట్టు ఆయనకి కలకలగా మిగిలిపోతుంది, ఆయన చనిపోతుంది. తర్వాత బిందుసారథుడు వస్తాడు, బిందుసారథుడి పరిస్థితి కూడా అలానే ఉండిపోతుంది. తర్వాత అశోకుడు వచ్చిన తర్వాత ఏందిరా మా నాన్నగారు మా తాతగారు యొక్క కళ ఏంది, కళింగాన్ని జయించాలి, ఏందిరా అక్కడి నుంచి ట్యాక్స్ రాలేదని చెప్పేసి అనుకుని వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తాడు. సో ప్రకటిస్తే అక్కడంతా కూడా ఆటవిక జాతి ప్రజలు అక్కడ ఉంటారు. ఏ జాతి ప్రజలు? ఆటవిక జాతి ప్రజలు అక్కడ ఉంటారు. పాపం వాళ్ళకి పన్ను ఏ విధంగా కట్టాలా, ఎవరికి కట్టాలా అని తెలీదు. కొండల్లో కోనల్లో ఉండిపోతారు జనాభా. ఆ విషయాన్ని కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల అశోకుడు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడంతో వాళ్ళ మీద యుద్ధం ప్రకటనతో వాళ్ళు వీళ్ళు ఇరు వర్గాల వారు సో తీవ్ర స్థాయిలో స్పందించడంతో తర్వాత 261వ సంవత్సరంలో కళింగ అనేటువంటి ప్రాంతంలో, ఎక్కడ ఉంటుంది ఒరిస్సా ప్రాంతంలో కళింగ అనేటువంటి ప్రాంతంలో బీభత్సమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఒకరు తలకాయలు తగిలిపోతూ ఉంటాయి, కాళ్ళు తెగిపోయిన వాళ్ళు ఉంటారు, అదేవిధంగా ముందు తెగిపోయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మరణించిన వాళ్ళు ఉంటారు. ఈ విధంగా ఉంటే ఆ యుద్ధ భూమిని స్వయంగా చూసినటువంటి ఈ యొక్క అశోకుడు ఇంత ఒక రాజ్యాన్ని జయించాలని అంటే ఇన్ని ప్రాణాలు తీయాలా, ఇంత మానవ హోమం జరిపించాలా అని చెప్పేసి అదే యుద్ధ భూమిలో కత్తి వదిలేస్తాడని చెప్పేసి మనకు చిన్నప్పుడు కథల్లో చెప్పుకుంటూ ఉంటాం. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు, వాడిని ఉపగుప్తుడు అని చెప్పేసి అంటారు. ఆ చిన్న పిల్లవాడు వాళ్ళకందరికీ నీళ్లు పోస్తూ ఉంటే, దాహం దాహం అన్నప్పుడు నీళ్లు పోస్తూ ఉంటే, ఇప్పుడు అశోకుడే స్వయంగా వెళ్ళి చూసి మనసు చెలించిపోయి ఆ యుద్ధ భూమిలోని కత్తి వదిలేసి, ఇంక మీదట నేను రైట్ రాజ్యాలు జయించాలంటే ధర్మపరంగా జయించవచ్చు, శాంతియుతంగా జయించవచ్చు అని చెప్పేసి బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరుగుతున్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అశోకుడు చేసినటువంటి గొప్ప యుద్ధం ఏదంటే కళింగ యుద్ధం అని చెప్పాలి. రైట్, ఓకేనా? ఇది జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో ఒకటి చూడండి, అశోకుడి యొక్క రాజ్యం. ఓకేనా? రైట్, ఓకేనా? దీన్ని మౌర్య సామ్రాజ్యం యొక్క రాజ్యము అని అంటారు. అశోకుడి యొక్క సామ్రాజ్యం చూడండి, అశోకుడి సామ్రాజ్యము సో 2250 సంవత్సరాలకు పూర్వం ఎలా ఉందో ఒకసారి చూడు. తక్షశిల పాకిస్తాన్, ఉజ్జయిని, ఇక్కడే కదా గవర్నర్గా ఉన్నాడు అశోకుడు, ఉజ్జయిని. మరి ఇదిగో పాటలీపుత్రం, ఏ పుత్రం ఇది? పాటలీపుత్రం వాళ్ళ రాజధాని. అంటే మౌర్యుల యొక్క రాజధాని అదే పాటలీపుత్రం. ఈరోజు మీరు చూసిన పాట్నా అంటాం, దాన్నే మనం చూస్తే మీరు బీహార్ యొక్క రాజధాని కూడా అంటాం. ఇదిగో కోసల ఉంది, ఇదిగో కళింగ, ఏమన్నది ఇక్కడ కళింగ ఉంది. ఉజ్జయిని, ఇది ఉజ్జయిని అంటే మధ్యప్రదేశ్లో ఉంటుంది. మరి సువర్ణగిరి, ఇదిగో సువర్ణగిరి వాళ్ళ ఎజ్జులు. రైట్, ఓకేనా? ఈ అంశం అడిగితే ఏం చేస్తాం? మౌర్య సామ్రాజ్యం యొక్క విస్తీర్ణము సంబంధించి సో సరైన వాక్యం అంటాడు. రైట్, ఓకేనా? పశ్చిమ తీరంలో ఏమున్నది మనకు? తక్షశిల ఉన్నది. అదేవిధంగా మనకు తూర్పు తీరంలో, రైట్, ఓకేనా, చూడండి మనకు సో పాటలీపుత్రము సో ఈ ఏరియాలో ఉంది, కళింగ ఉంది. సో దక్షిణ ప్రాంతంలో ఏమున్నదంటే సువర్ణగిరి. ఈ అంతా కూడా ఈ బిల్ట్ అంతా కూడా బంగారు గోల్డ్ మైనింగ్స్ ఉంటాయి కదా. రైట్, ఓకే. కాబట్టి ఇది జాగ్రత్త, ఇది మ్యాప్ పాయింట్. ఇప్పుడు మనకు అశోకుడు యొక్క 13వ శిలాశాసనం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు 13వ శిలాశాసనం అంటే ఏం లేదు, అశోకుడు ఏం చేస్తాడు, ఓకేనా, తన యొక్క ధర్మ విధానాలన్నీ కూడా తెలుసుకోవాలంటే ప్రజలు తెలుసుకోవాలంటే భారతదేశం మొత్తం మీద శిలాశాసనాలు వేస్తారు. రాయిని తీసుకొని రాయి పైన శిల్పుల సహాయంతో ఆయన ఏమనుకుంటున్నాడో అవన్నీ రాపిస్తాడు, దాన్ని శిలాశాసనం అంటాడు. ఇది రాయి, ఆ రాయి పైన రాస్తున్నాడు చూడు, ఇదంతా ప్రాకృత భాష. ఏ లాంగ్వేజ్లో ఉన్నది ఇది? ప్రాకృత లాంగ్వేజ్లో ఉన్నది. ఓకేనా? ఇది దీని 13వ శిలాశాసనం అంటారు. 13వ రాయి ఇది. ఈ రాయి పైన రాస్తున్నాడు. ఈ 13వ శిలాశాసనం పైన దేని గురించి రాస్తున్నాడు అంటే, రైట్, ఓకేనా, కళింగ యుద్ధం గురించి రాస్తున్నాడు. కళింగ యుద్ధం అనేది ఏ శిలాశాసనంలో ఉన్నదని అంటే 13వ శిలాశాసనంలో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పాలి. రైట్, ఓకేనా? ఒక అంశం. రైట్, ఓకే. ఇక్కడ ఉన్నటువంటి ఇది ఏ భాషలో ఉన్నదని అంటే సో ప్రాకృత లిపిలో ఉంది, ప్రాకృత భాషలో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పాలి. రైట్, ఓకేనా? సరే, ఇప్పుడు ఉన్నటువంటి అంశాలలో ఇక్కడ అశోకుడు ఈ విషయంలో చెప్తాడు. ఇక్కడ రాశాడు, ఏమని రాశాడు ప్రాకృత భాషలో ఏం రాస్తున్నాడు అని అంటే, అయ్యా ఇంకా మీదట నా వారసులు ఎక్కడ కూడా యుద్ధాలు చెయ్యరు. యుద్ధాలు చేయటం వల్ల అనేక మంది మరణిస్తారు, అనేక మంది బందీలుగా చిక్కుతారు. వాళ్ళని చిత్రహింసలు పెట్టడం కన్నా వాళ్ళని చంపేసిన వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళ బాధ కన్నా ఓకేనా, సో బల ప్రయోగంతో కన్నా ధర్మం ద్వారా ప్రజలు గెలుచుకోవచ్చు, గెలుచుకొని పరిపాలన చేయొచ్చు అని చెప్పేసి అశోకుడు అక్కడ మాటిస్తాడు. ఓకేనా, ఆ శిలాశాసనంలో రాస్తాడు. ఓకే రైట్, అంత స్టోరీ అంతా ఈ శిలాశాసనంలో ఉన్నదని విషయం. అందుకే ప్రాకృత భాషలో ధర్మాన్ని ఏమంటాడు? ధమ్మము అంటాడు. ఏమంటాడు? ధమ్మము అని పిలుస్తారు. ఓకే రైట్, ఇదంతా కూడా స్టోరీ అంతా మీకు అర్థమైపోయింది అనుకుంటాను. బిట్టుచ్చేటువంటి ఏరియాస్ అంతా కూడా మీకు చెప్పేశాను. ఇప్పుడు అశోకుడి యొక్క సో ధర్మ ప్రధాన సూత్ర ధర్మం, అశోక ధర్మంలో ఉన్న ప్రధానమైనటువంటి 6 సూత్రాలు ఏంటంటాడు. ఇదిగో సో చక్రం, అశోకుడిని కాలం నాటి ధర్మ చక్రం అంటాడు. 24 ఆకులు ఉంటాయి. 24 గంటలు సత్యం చెప్పమని చెప్పన్నాడు, ధర్మం చెప్పమని దాని అర్థం. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఎన్ని ధర్మాలు ఉన్నాయి? 6 ధర్మాలు ఉన్నాయి. ఎన్ని ధర్మాలు ఉన్నాయి? 6 ఉన్నాయి. ఇప్పుడు ఈ 6 ధర్మాల ప్రకారం రాజ్యపాలన చేయమంటాడు. అదే అశోకుడి యొక్క ధర్మం అంటే ఇంకేమి లేదు. ఇక్కడ అశోక ధర్మంలో ఫస్ట్ ధర్మం చూడండి, జంతువుల పట్ల, దేని పట్ల? జంతువుల పట్ల మనం ఏ విధంగా ఉండాలంటే దయ కలిగి ఉండాలి అని అన్నాడు. జంతువు పట్ల దయ కలిగి ఉండాలి అని అన్నాడు. అంటే రాజ్యంలో ఉన్న జంతువులన్నీ ఇప్పుడు సంక్షేమంగా ఉంటాయని అర్థం. రెండోది ఏమన్నాడు? తల్లిదండ్రుల పట్ల విధేయులుగా ఉండాలి, వినయం విధేయులుగా ఉండాల. ఇది గుడ్, తన రాజ్యంలో ఉండాలని కోరుకుంటాడు. మూడోది ఏమని కోరుకుంటాడు? పేదవారి పట్ల సానుభూతి కలగాలి. సానుభూతి పరుడు అంటారు కదా మనం, పేదల పట్ల సానుభూతికరుడు కలిగి ఉండాలి అని అంటాడు. మరి అదే విధంగా మనకు పెద్దలంటే గౌరవం ఉండాలి, పెద్దలంటే గౌరవం ఉండాలి. చూసారా? అంటే రాజ్యంలో, ఆయన రాజ్యంలో చూడు, పెద్దలంటే గౌరవం ఉండాలి, తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉండాలా? విధేయుడుగా ఉండాలి. ఓకేనా? అదేవిధంగా జంతువుల పట్ల ఎలా ఉండాలా? దయతో ఉండాలి. ఓకేనా? సరే ఎడుకనా. సో పేదల పట్ల సానుభూతిగా ఉండాలి. ఇతర మతాలను మనం విమర్శించరాదు. వాళ్ళ మతం వాళ్ళది అన్నాడు చూడు, ఎంత గొప్ప మాట అన్నాడు. కాబట్టి ఇతర మతాలను గౌరవించాలి, విమర్శించరాదు. మానవ జాతి సంక్షేమానికి పాటుపడాలి. ఇప్పుడు కూడా ఈ 6 సూత్రాలు కానీ పర్ఫెక్ట్ ఫాలో అయితే రాజ్యం అనేది సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటాడు మన యొక్క అశోకుడు. అసలు అంటే మనకి ఇక్కడ నుండి పెట్టింది అశోకుడి యొక్క ధర్మంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలకు సంబంధించి సరైన వాక్యం ఏదని అంటాడు.
లేదా సరికాని వాక్యం అంటాడు. కాబట్టి ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు సో ఇది రాలేదు అనుకోండి, ఇదిగో ఇదిగో వస్తుంది చూడు, సారనాథ్ పిల్లర్ పైన ఉంటుంది ఇది, ఏది రెడీ ఓకేనా? ఈ యొక్క లోగో రైట్ ఓకేనా? సింహాలు, ఈ 4 సింహాలు రైట్ ఓకేనా? రైట్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడు, ఇక్కడ మనకు అశోకుడి యొక్క ఉన్నటువంటి సో ఏది మన యొక్క చిహ్నం. ఇప్పుడు ఈ చిహ్నాన్ని మనము రెడీ ఓకేనా, మన భారత ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత, అది కూడా గణతంత్రం వచ్చిన తర్వాత 1950 జనవరి 26 నుంచి ఓకేనా జాతీయ చిహ్నంగా మనము అశోకుడి యొక్క సారనాథ్, ఏనాది ఇది సారనాథ్ పిల్లర్, సారనాథ్ పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్ పైన ఈ 4 సింహాలు ఉంటాయి మనకు. ఈ 4 సింహాల్లో భాగంగా మనకు చూసినట్టయితే ఇప్పుడు ఈ 4 సింహాలు ఉంటాయి. అందులో 3 సింహాలు కనబడతాయి. ఈ సింహం కనబడుతుంది, ఈ సింహం కనబడుతుంది, ఇది కనబడుతుంది, వెనకాల ఉన్న సింహం కనబడదు. ఇప్పుడు ఎన్ని సింహాలు ఉన్నాయంటే 4 సింహాలు ఉన్నాయి. ఈ 4 సింహాలు దేన్ని తెలియజేస్తాయని చెప్పేసి అంటాడు. ఒక్కొక్క సింహం చూడండి, ఒక సింహం అధికారాన్ని తెలియజేస్తుంది. ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర, ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గర ఎంఆర్ఓలు కూడా వేసి ముద్ర వేసినప్పుడు ఈ యొక్క చిహ్నం ఉంటుంది. అదేవిధంగా రాజముద్ర అధికారం, పవర్ తెలియజేస్తుంది. మరి అదేవిధంగా ధైర్యాన్ని తెలియజేస్తుంది, ధైర్యం, ధైర్యవంతుల్లాగా తయారు చేస్తుంది. అదేవిధంగా మూడోది ఏంటంటే ఆత్మవిశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఏ విశ్వాసాన్ని? ఆత్మ విశ్వాసాన్ని తెలియజేస్తుంది అన్నమాట. రైట్ ఓకేనా? తర్వాత మరి వెనకాల దాగి ఉన్నది కదా ఇంకోటి, అది మన గౌరవాన్ని తెలియజేస్తుంది, భారత గౌరవాన్ని తెలియజేస్తుంది. అశోకుడి పిల్లర్ ఏంటంటే సారనాథ్ పిల్లర్లో ఉన్నటువంటి 4 సింహాలకు సంబంధించినటువంటి వాటి యొక్క కర్తవ్యాలకు సంబంధించి సో ఏం చేస్తాడు? సరైన వాక్యం అంటాడు. ఓకేనా? సరికాని వాక్యం అంటాడు. ఓకేనా? దీన్ని ఎప్పటి నుంచి తీసుకున్నాం మనం? 1950 జనవరి 26 నుంచి మనం తీసుకుంటున్నాం. ఓకేనా? రైట్, ఒక అంశం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది నేను కుడి చెయ్యి, ఇది కుడి చేయిన ఏమున్నది ఇక్కడ? ఎద్దు ఉన్నది. ఎద్దు ఎప్పుడు కూడా పొలం దున్నుతుంది. పొలం దున్నుతుందంటే కష్టజీవి, కష్టానికి అది ఇండికేషన్. ఇదేంది? గుర్రం పరిగెడుతుంది, వేగంగా పరిగెడుతుంది. లెఫ్ట్ సైడ్ ఏమున్నది? ఇది నాకు లెఫ్ట్ సైడ్ అవుతుంది. ఇప్పుడు ఈ గుర్రం ఉన్నది, ఈ గుర్రం ఏంది? వేగంగా పరిగెడుతుంది. మనం కూడా మన వర్క్లో వేగంగా పరిగెత్తాలి. రైట్ ఓకేనా? మరి వేగంగా పరిగెత్తాలంటే శక్తిని శక్తి కూడా ఉండాలి కదా. శక్తి ఉంటేనే కదా నువ్వు వేగంగా పరిగెత్తావు, అది పరిగెత్తలే కదా. కాబట్టి గుర్రం శక్తిని తెలియజేస్తుంది, వేగాన్ని తెలియజేస్తుంది. ఇది ఏం చేస్తుంది?
రైట్, ఓకేనా? మనం ఎద్దు ఏం చేస్తుంది? కష్టానికి ఇండికేషన్ అన్నమాట. రైట్, ఓకేనా? కాబట్టి ఇది జరగ. అదేవిధంగా మనకు సో చివరన ఏముంది? సత్యమేవ జయతే. ఏమన్నాడు? సత్యమేవ జయతే అని అన్నాడు. ఇప్పుడు కింద ఏముంటుంది అంటే సత్యమేవ జయతే ఉంటుంది. ఇప్పుడు ఈ సత్యమేవ జయతే అనేది సో మాండుకోపనిషత్తు, ఏ షరతు? మాండుకోపనిషత్తు నుంచి మనం తీసుకోవడం జరిగింది. సత్యమేవ జయతే అనే పదాన్ని ఏ ఉపనిషత్తులో తీసుకున్నంటే మాండుకోపనిషత్తులో నుంచి తీసుకోవడం జరిగింది. మనకు ఉపనిషత్తులు ఉన్నాయి కదా, తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది సో మనకు ఉన్నటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి అంశాల విషయం చెప్పచ్చు. అశోకుడు ఏమన్నాడు తర్వాత? అయ్యా ప్రజలకి ఓకేనా ఆహారం ఉండాలి అని అన్నాడు, నీళ్లు ఉండాలి అని అన్నాడు. అయ్యా ప్రజలకి ఎప్పుడైతే నీళ్లు ఆహారం అనేది ఉంటుందో అప్పుడు ప్రశాంతం. ఇక అందుకని అశోకుడు ఏం చేశాడు అని అంటే రోడ్లు ఏర్పాటు చేసేటప్పుడు, రోడ్డు, ఇది రోడ్డు అనుకుందాం, ఈ రోడ్డు ఏర్పాటు చేసేటప్పుడు రోడ్డుకి ఇరువైపులు ఏం చేశాడంటే చెట్లు నాటిపించడం అనేది జరిగింది అనమాట. అంటే రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటిపించాడు. ఇప్పుడు ఈ చెట్లు నీడనిస్తాయి. ఈ చెట్టే గాన మామిడి చెట్టు లేకపోతే జామ చెట్టు లేకపోతే ఏదో రకరకాలు ఉంటాయి కదా, సో సపోర్ట్ చెట్టు ఏదో అనుకోండి, దారిని పోతూ ఉంటారు. ఇప్పుడు మామిడికాయల సీజన్ ఇది, మామిడికాయల సీజన్ కదా, పోతూ ఉంటాడు, మామిడి పండు కాసి ఉంటుంది, రైట్, ఒక ఆకలి వేస్తుంది, పండు కోసుకొని తింటాడు. పోతూ ఉంటాడు, జామకాయలు కాసి ఉంటుంది, జామకాయ తింటాడు. సో జామకాయలు తిన్న తర్వాత రైట్ ఒక దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు ఇక్కడ ఒక బావిని తొలిపించుంటాడు. నీటిలో బావిలో దాతాడు, నీళ్ళు దాతాడు, మళ్ళీ రోడ్డు ప్రయాణం. ఇక్కడ ప్రజలకి ముఖ్యంగా ఏం కావాలనంటే నీరు మరియు ఆహారం కావాలి అని చెప్పేసి అన్నాడు. ఓకేనా? ఆ విషయం కూడా ఎవరి ద్వారా తెలుసుకున్నాడు అని అంటే అశోకుడు బౌద్ధ సన్యాసి నుంచి తెలుసుకున్నాడు విషయాన్ని మనం చెప్పు. అంటే ఆ బౌద్ధ సన్యాసిని ఉపగుప్తుడు అని పదం వాడాం కదా, ఉపగుప్తుడి దగ్గర కదా బౌద్ధ దీక్ష తీసుకున్నది. కాబట్టి బౌద్ధ సన్యాసి ద్వారా ఆ విషయాలు తెలుసుకున్నాడు అనమాట. ఓకే రైట్, ఇదంతా కూడా ఆ స్టోరీ మీకు అందులోనే పొందుపరచడం జరిగింది. Okay right. So ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అశోకుడు ఏం చేశాడు? నీరు ఇచ్చాడు, ఆహారం అందించాడు. ఇప్పుడు ప్రజలు మంచి రవాణా సౌకర్యాన్ని కూడా కల్పించాడు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది? రవాణా ఉండటం వల్ల ఒక ప్రాంతంలో తయారైన వస్తువులు ఇంకో ప్రాంతానికి వెళ్తాయి, ఆ ప్రాంతంలో తయారైన వస్తువులు ఇంకో ప్రాంతానికి వస్తాయి. ఇప్పుడు సపోజ్ మనకు ఉత్తరప్రదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో కూరగాయలు, వెజిటేబుల్ పుష్కలంగా పండుతాయి. ఆ ప్రాంతంలో పండిన కూరగాయలు ఏం చేస్తారు? ఆ ప్రజలు ఉపయోగించుకో మిగిలినటువంటి కూరగాయల్ని భారతదేశం మొత్తం మీద ఏం చేస్తారు? వాళ్ళు సర్క్యులేట్ చేస్తారు, వాళ్ళకి ఆదాయం వస్తుంది, మార్కెట్ పరమైన ఆదాయాలు వస్తాయి వాళ్ళు. ఇప్పుడు ఒక రకమైన మరొకటి ఏంటి? సంస్కృతి. ఇప్పుడు చూడు, మనం ఇక్కడున్నాం, ఇక్కడున్న వాళ్ళు సో ఇంకొక దగ్గరికి వెళ్తాం, ఇంకో దగ్గర వాళ్ళు ఎక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రావటం వల్ల రకరకాలమైన సంస్కృతి అనేది ఏర్పడుతుంది. భాషపరమైన సంస్కృతి, కట్టు బట్టకు సంబంధించిన సంస్కృతి, రకరకాలమైన సంస్కృతి అనేది ఇక్కడ తెలుస్తుంది. చూసారా? అంటే సో అశోకుడు నిర్మించిన రహదారుల వల్ల కలిగిన ప్రయోజనాలు ఏంటని అంటాడు. అప్పుడేంది? సంస్కృతి అనేది తెలుస్తుంది. అదేవిధంగా రవాణా వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, చెట్లు అనేది అభివృద్ధి చెందుతుంది, ఆహారం వస్తుంది, అదేవిధంగా నీటి సౌకర్యాలు అనేది మనకు కల్పించబడుతుంది విషయాన్ని మనము ఇక్కడ ముచ్చటించుకోవచ్చు. ఇది సో మనకు మౌర్య సామ్రాజ్యం సంబంధించినటువంటి అంశం. తర్వాయి భాగంలో మనము గుప్త సామ్రాజ్యం గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? Right, thank you.